భారత యొక్క భారతదేశం యొక్క సమస్తాన్ని కూడా పాటించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రంగా వ్యవహరించే నిమిత్తం ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసుకున్నటువంటి దినంగా ప్రకటించుకొని నీతి నియమాలు, నియమ నిబంధనలు కూడా ఏర్పాటు చేసుకుని వారి ద్వారా చక్కని పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు చేసినటువంటి ఈ యొక్క రాజ్యాంగ దినాన్గా ఈ యొక్క రిపబ్లిక్ డేని పురస్కరించుకుంటున్నారు, పండుగ చేసుకుంటున్నారు, దేశీయ పండుగ. వారితో పాటు మనం కూడా ఈ దేశస్తులమే కాబట్టి మనం కూడా ఈ యొక్క పండుగను ఆచరిస్తూ మన జాతీయ గుర్తైనటువంటి ఈ యొక్క జెండాని వందనం ఆవిష్కరించి మనందరం కూడా దానికి వందనం చేయడం మన యొక్క కర్తవ్యం. ఎందుకంటే దీన్ని సాంప్రదాయబద్ధంగా గౌరవించాలి. వందనం చేయడం అంటే ఇదేదో మనం నమస్కరించి పూజించడం కాదు. మన దేశాన్ని మనం గౌరవిస్తున్నాం అంటే మన దేశ చిహ్నమైనటువంటి మన యొక్క ఆ ఈ యొక్క పతాకాన్ని మనం ఈ సాంప్రదాయబద్ధమైన పద్ధతిలో మనం దాన్ని సన్మానించుకోవడం, దాన్ని మనం సెల్యూట్ చేయడం. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది సన్మానించుకోవడం. కొందరికి నమస్కారం పెట్టే సాంప్రదాయం ఉంటుంది, కొంతమందికి చేతులు కలిపే సంస్కారం ఉంటుంది, కొంతమందికి అనేక సంస్కారాలు ఉంటాయి. ఈ రీతిగానే మన యొక్క జెండా పతాకానికి సెల్యూట్ చేసి మన యొక్క గౌరవాన్ని తెలుపుకోవడం మన యొక్క కర్తవ్యాన్ని భావించి ఈ రీతిగా మనం చేయడానికి ఇక్కడ చేరుకొని ఉన్నాం. కాబట్టి జెండా ఆవిష్కరిస్తున్నప్పుడు అందరూ కూడా జాతీయ గీతమైనటువంటి జనగణమని అందరూ ఆలపించాలి, అందరూ పాడాలి. పిల్లలు ఎక్కడ ముందు తీయండి, మీరు ఒకసారి జ్ఞాపకం లేకపోతే అందులో సెల్లో తీసుకొని ఇది ఎక్కడ
అయ్యొద్దా? ఇటుపక్క ఇటుపక్క అదే అదే.
ఉండండి,
కనబడుతుందా?
చప్పట్లు కొట్టి.
ఇప్పుడు రావట్లేదు అది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
గట్టి పద.
पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे जय हे तव जय गाथा। जय जय हे भारत भाग्य विधाता। जय हे जय हे
జై హింద్. భూమి ఆకాశమును సృజించిన ఓ దేవా, ఒక మనిషి నుండి ప్రతి జాతి ప్రజలను, ప్రతి భాష మాట్లాడు వారిని సృష్టించేవాడా, అపరిమితమైన నీ జ్ఞానములకే నేను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను. నీ ఉద్దేశానుసారముగా ఈ దేశమునందు మేము జన్మించినట్లు చేసినందులకే మేము నిన్ను స్తుతిస్తున్నాం. సృష్టికర్తమైన ఓ దేవా, మా దేశంలో ఉన్న నమ్మశక్యము కాని విభిన్న భాషలు, భిన్న సంస్కృతులు మరియు జాతులను బట్టి నేను స్తుతిస్తున్నాం. సారవంతమైన నేల, నీటి వనరులు మరియు ఖనిజ సంపదను బట్టి మీకు వందనములు. మా దేశమును పరదేశీయుల పాలన నుండి విముక్తి చేసి మాకు రాజకీయ స్వాతంత్రమును ఇచ్చినందుకై మేము నిన్ను ఆరాధిస్తున్నాం. ఓ ప్రభువా, ఈ కార్యము నిమిత్తము ప్రయాసపడి ప్రాణ త్యాగము చేసిన ప్రతి ఒక్కరి కొరకు నేను స్తుతిస్తున్నాం. సైన్యములకు అధిపతికి ఓ ప్రభువా, వారు నిస్వార్థముగా పక్షపాతము లేకుండా సత్యముతో మరియు అవినీతికి పాల్పడకుండా దేశమును పాలించినట్లుగా వారిని నీ చేతుల్లో ఉంచుకోనమని ప్రార్థిస్తున్నాం. మా దేశం యొక్క శాంతిని పాడు చేయు చీకటి శక్తులు నాశనం చేయబడును గాక. ప్రజలందరూ పరస్పరము గౌరవభావం కలవారై దేశ చట్టములకు లోబడి జీవించినట్లు చేయము. మా దేశంలోని ధనవంతులు దయాళుత్వం కలిగిన వారై పేదలకు అనాథలకు సహాయం చేయవారుగా మారినట్లు కృప చూపము. ఆకాశమును సృజించిన ఓ దేవా, మా దేశములో కరువు కాటకములు సంభవింపకూడనట్లుగా సకాలంలో వర్షములు పంపము. పేదలు, అణగారిన ప్రజలు, దిక్కులేని వారు, తల్లిదండ్రులు లేని వారు మరియు అభాగ్యుల క్షేమము నిమిత్తము పనిచేయుచున్న వ్యక్తులను, సహాయ సంస్థలను ప్రత్యేకముగా దీవించమని ప్రార్థిస్తున్నాం. సహాయ సహకారముల నిమిత్తము అభివృద్ధి చెందిన దేశముల నుండి ధారాళముగా వచ్చిన నిధులను అధికారంలో ఉన్నవారు దుర్వినియోగం చేయకుండా వాళ్ళని ప్రార్థిస్తున్నాం ప్రభువా. తమ కనీస అవసరతలైనా తీరక బాధపడుచున్న కోట్లాది భారతీయుల మీద కనికరము చూపుము. నీ కుమారుని పన్నెండు మంది శిష్యుల్లో ఒకరైన తోమాను మొదటి దశాబ్దంలోనే మా దేశంలోకి పంపినందులకే నిన్ను స్తుతించి కీర్తిస్తున్నాం. భారతదేశంలోని క్రైస్తవ సంఘం మేల్కొని ఈ తరములోని నీ నీ సువార్తను గురించిన గొప్ప ఆజ్ఞ నెరవేర్చినట్లుగా మమ్మల్ని సోమరితనం నుండి విడిపించి ఉజ్జీవపరచమని వేడుకుంటున్నాం ప్రభువా.
చూసారు అయిపోయింది ఇంకా.
దేవా, ఈ దేశాన్ని రక్షించమని మరొక్కసారి మేము సమూహంగా ఈ యొక్క దీవెన సహవాసం సందర్భంగా మేము ప్రార్థిస్తున్నాం. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.